నమస్తే, welcome to my channel Yuvasamrat nine nine nine. ఏది నిజం? మీరు వెనకాల చూస్తున్నారు శ్రీరెడ్డి. శ్రీ ఇవాళ మన వీడియో శ్రీరెడ్డి గారు ఒక పెద్ద లేఖ రాశారు లోకేష్ అన్నకి. ఆ లేఖలో ఏముందన్నది వదిలేస్తే ఎన్నో వందల ఆనిముత్యాలు గలీజ్ లాంగ్వేజ్తోని శ్రీరెడ్డి అనే ఇక ఈమె ఆమె అని కూడా వేస్ట్. ఈ శ్రీరెడ్డి చేసిన చిల్లర కామెంట్లు ముందు ఎట్లుంటుండే అవన్నీ ప్లే చేసే ఓపిక లేదు. జస్ట్ మచుగ్గా ఓ రెండు మూడు కొత్త కొత్త వీడియోలు మాత్రమే ప్లే చేసి వినిపిస్తా. అట్లనే ఆ లెటర్ చూసి మీకు చెప్తా అసలు ఈమె ఇంత శుద్ధ పూసలాగా ఇవాళ లెటర్లు రాయడము, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటము, నిద్ర ఉంటలేదంట ఈమె. ఈమె నిద్ర లేకుండా ఏం చేస్తుందో ఏం పాడో తెలియదు. కానీ ఇప్పుడు కొత్త కొత్త కథలు పడుతుంది. ఈ మధ్య కొత్త లెటర్ రాస్తుంది. ఇలా పార్టీ వాళ్ళు అందరూ కలిపి కొత్త కొత్త లెటర్లు రాస్తారు. పేపర్ పెన్నులు ఫ్రీగా ఉన్నాయో లేదో తెలియదు కానీ ఇదే ఆత్మకు కూడా ఆత్మ కథ ఉన్నట్టు ఇట్లాంటి దెయ్యాలకు కూడా దెయ్యాల కథలు ఉంటాయి. సో ఈ వీడియో ఒకసారి చూద్దాం అసలు ఏమంటుంది మా అని.
అరే ఊచకోత అంటే ఎలా ఉంటుందో తెలుసా?
తెలుసు
ఈ జూన్ ఫోర్త్ తర్వాత,
అయ్యా, సిగ్గు చూడండి.
ఈ June fourth twenty twenty four save the date.
Save చేసుకున్నాము మేము, సేవ్ చేసుకున్నాం కాబట్టి ఇట్లా అజ్ఞాతంలోకి పోయినావు.
ఆంధ్రాలో ఎవడెవడైతే
ఆంధ్రాలో ఎవడెవడైతే
గట్టిగా
గట్టిగా కావాలట
తెలంగాణలో పారిపోయినా కూడా
తెలంగాణలో పారిపోయారా. ఓహో, తెలంగాణలో ఎవరన్నా తెలుగుదేశం కానీ జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ పారిపోయినా గట్టిగా కావాలట, గట్టిగా.
మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్.
నీ పరిస్థితి తలుచు నీ పరిస్థితి తలుచుకుంటే కూడా మాకు ఉందో ఇప్పుడు.
నన్ను నన్ను అన్నారు కదా,
నిన్నే కూడా అన్నాడే, కుక్క కరుస్తే కుక్క మీద పగ పడతామా అన్నట్టు నీ నీ నిన్ను కూడా అన్నాడే అసలు.
నన్ను అన్నవాళ్ళు కాదు, లేకపోతే వీళ్ళని అన్నారని కాదు, కానీ వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసిన వాళ్ళందరికీ అది ఏ వ్యవస్థలో
ఇది మాట్లాడుతూ ఉంటేనే మసాలా చూసినట్టుంటుంది. నిజం చెప్తున్నా, ఏమన్నా అనుకోండి, జస్ట్ నోరు తెరిచి జూన్ ట్వంటీ ఫోర్ తర్వాత మీ పని చేస్తాం అని చెప్పనికి కూడా ఎందుకు ఇవన్నీ
ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే
తలుచుకుంటే
ఇంతకీ ఊచకోతకి డిక్షనరీ వెతికినా కూడా మీకు మీనింగ్ తెలీదు.
ఊచకోత అంటే చంపుతారంట. ఆ ఐదేళ్ళు చంపలే, చంపిన ఒక్క ఇంచ్ అన్న ఎవరు ఎవరికన్నా హోస్ట్లా తక్కువైందా? తిన్నారు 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 ఓర్చుకొని నన్ను గర్జించి దూకింది చల్
ఇప్పుడు చూస్తారు. వీళ్ళు తలుచుకుంటే నాకు
నాకు
సొంతోళ్ళు, పరాయోళ్ళు, అల్లర్లు చేసినోళ్ళు, తిట్టినోళ్ళు, ఇబ్బందులు పెట్టినోళ్ళు, అవమానం చేసినోళ్ళు, సంబంధాలు అంటగట్టినోళ్ళు, రెడ్ బుక్లో రాసుకున్నోళ్ళు,
నీకన్నా బో రెడ్ బుక్ మన లోకేష్ గారికి ఎందుకే రాసినావు, నీ పేరే ఉంటుంది అందులో.
సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా
పిచ్చి పిచ్చిగా గట్టిగా
వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఏదో ఒకటి చేసుకుంటారులే, నీకెందుకు.
ఎస్పెషల్లీ మా పావలాబాయ్ ఏమవుతాడు అని
పవన్ కళ్యాణ్ గారు ఏంది
చాలా టెన్షన్గా ఉంది.
టెన్షన్ పడకు, వాళ్ళ ఫ్యాన్స్ అందరు ఉన్నారులే, వచ్చేస్తే
తొందరగా జూన్ ఫోర్త్ వచ్చేస్తే ఈసారి నా జూన్ ట్వెల్త్ బర్త్డే మామూలుగా చేసుకోను, జీవితంలో మర్చిపోలేని పుట్టినరోజు చేసుకుంటా.
బో చేసుకుందో లేదో మర్చిపోలేని చేసుకున్నావు కదా.
జగనన్నా జగనన్నా జగనన్నా, ఒక్కడిని కూడా వదలొద్దన్నా వదలొద్దన్నా
జగనన్నా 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 జగనన్నా
వదలొద్దన్నా. అరే ఊచకోత అంటే ఎలా ఉంటుందో తెలుసా?
తెలుసులే. ఆ వీడియో చేయంగానే ఇది నా రియాక్షన్ ఉండే, ఒకసారి చూడండి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు అదే పనులుంటారనే.
ఇది నా రియాక్షన్ ఉండే అప్పుడు. ఇది ఆ జగనన్నా జగ జగనన్నా అని అరుచుకుంటున్నప్పుడు ఆ శ్రీరెడ్డి వాయిస్ నాకు వినిపిస్తే ఆమె ఏం మాట్లాడినా నాకు ఎట్లుంటుంది తెలుసా, రోడ్డు మీద కుక్కలు యాక్షన్లు ఉన్నప్పుడు అట్లుంటుంది చూడు, సేమ్ అట్లనే అనిపిస్తుంది.
కొంచెం కామెడీగా ఓపెన్ చేద్దాం ఈ
ఓపెన్ చెయ్యి, ఏదో ఓపెన్ చేస్తుంది అంట చూడండి మళ్ళా.
వీడియోని. స్టార్టింగ్లోనే సీరియస్ ఎందుకు కానీ. సరే, మీరు ఏదో అంటున్నారు కదరా, పావలా బిళ్ళలు అవ్వచ్చు, లే పప్పు బిళ్ళలు అవ్వచ్చు, ఏదో ఒకటి.
అరే తురే ఎవరిని అంటున్నావు అవన్నీ?
వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, నా సోషల్ మీడియాలో నా ట్విట్టర్ అవ్వచ్చు, లేకపోతే నా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా నుంచుంటారు, ఇట్లా నుంచున్నప్పుడు ఇట్లా ఇట్లా నార్మల్గా నుంచుంటారు, శారీ కట్టుకున్న ఇట్లా నార్మల్గా నుంచుంటారు. ఇది ఇట్లెందుకు నుంచున్నావే నీ?
ఫేస్బుక్ అఫీషియల్ పేజ్ ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ఏది డిలీట్ చేయకోకుండా అలా ఉంచాను, అన్ని పోస్టులు అలాగే ఉన్నాయి.
ఇగో ఇట్లా నుంచుంది.
మేము ఓడిపోయాం కాబట్టి డిలీట్ చేసేయడాలు అలాంటివి ఏమీ లేవు. రేపు పొద్దున్న మేము గెలవబోతున్నాం అని ఇదేంటి జేజేలు కొట్టే వీడియోలు
కాన్ఫిడెన్స్.
చూసారు ఆ కాన్ఫిడెన్స్? ఏం డిలీట్ చేయం, మేము ఇంతే మాట్లాడతాం, మేము ఊర కుక్కలమని జగనన్నో శ్రీరెడ్డి చెప్తుంది.
సహా అన్నీ అన్నీ అలాగే ఉంటాయి.
అన్నీ పెట్టుకో.
కానీ ఏ ఒక్క ప్లేస్లో కూడా నేను బీచ్కి వచ్చి బట్టలు ఊడదీస్తాను ఒక స్టేట్మెంట్ మీరు
నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఇప్పంగానే జనాలు అందరూ వచ్చేసి బట్టలు తీయంగానే అబ్బా ఇంత పెద్ద ఫిగర్ వచ్చింది అని అందరు వచ్చి కూర్చుంటారు అనుకుంటున్నావు. అసలు నాకు తెలిసి నిజంగా నికార్సైన మొగోడు కూడా నిన్ను చూస్తే దీని అమ్మ యాక్ అనుకొని వెళ్ళిపోతాడు. ప్రపంచం మొత్తం ఎంగురిసిపోయి, పార్డన్ my language, ఇట్లాంటి వాళ్ళకి అదే అర్థమవుతుంది. ప్రపంచం మొత్తం పెద్ద సునామీ వచ్చి ఎంగురిసిపోయి ఒక చెట్టు కొమ్మ మీద నేను, ఇంకో చెట్టు కొమ్మ మీద ఇటువంటి ఫాల్తుది ఉంటే నేను కూడా ఆ సునామీలా దూకి చచ్చిపోతా, కానీ దీన్ని మటుకు మళ్ళా జనజీవన స్రవంతిని పెంచుదామని దీన్ని మటుకు టచ్ చేయరు. నే నేనే కాదు చాలామంది అట్లనే ఉంటారు, అంత పెంట. ముందు నీ లెటర్ దగ్గరకు వచ్చేద్దాము. లెటర్ దగ్గరకు వస్తే శ్రీరెడ్డి టిషుమ్. ఓకే, ముందుగా లోకేష్ అన్నకి విజ్ఞప్తి జరిగింది మొత్తం. నేను నువ్వు ఈడ పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టు నీ చరిత్ర మనకి కావాలి. నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ అంట లోకేష్ అన్న వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే. ఈ ఫస్ట్ లైన్లో కూడా కమ్యూనిటీలు కులాలు ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి ఈడ అసలు కులాలు? ఫస్ట్ లైన్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రెండ్స్ మీ విషయమే. లోకేష్ అన్న మీరు కొన్ని విషయాల్లో ఎంతో మొండిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచి మంచితనం కూడా ఉందని ఈ నా కేసుల విషయంలో మాట్లాడమని నేను అంతకుముందు వీడియోలో మెన్షన్ చేసినట్టు సారీ చెప్పించింది కూడా మాకు కుటుంబ సభ్యులే. అలాగే మా కుటుంబ సభ్యులు మాతో డైరెక్ట్ మీతో డైరెక్ట్గా మాట్లాడమని చెప్పారు. అంత స్థాయి లేదు, అందుకే ఈ ఓపెన్ లెటర్ అన్న. వీళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ పడుతుందంట ఇప్పుడు. అంటే పాయింట్ టు బి అండర్లైన్డ్ ఏంది అంటే వీళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ పడుతుందంట, అందుకని పాపం లోకేష్ అన్న వచ్చి వీళ్ళని కాపాడాలంట. కానీ మీరు లోకేష్ అన్న గురించి కానీ, టీడీపీ సభ్యుల గురించి కానీ, జనసేన పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, జనసేన సభ్యుల గురించి కానీ, ఆ వీర మహిళ అరుణ గారు అనుకుంటా ఆవిడ గురించి, ప్రతి ఒక్కళ్ళ గురించి సపోర్ట్ చేసేటోళ్ళకి అందరి గురించి, పుణ్యాన నా గురించి ఇప్పటిదాకైతే మాట్లాడలే కానీ సపోర్ట్ చేసేటోళ్ళని అందరి గురించి ఎంత చిల్లరగా మాట్లాడింది అన్నది చూద్దాం. ఇది ఆ ప లంచోడుకా గాడు పంచ్ ప్రభాకర్ గాడు. వాడిని సారీ లంచోడుకా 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 అంటే ఆయనకు అర్థమవుతాయి, అరే పంచ్ ప్రభాకర్ ఇదే కరెక్ట్ నీకు. ఏమో వీడియో పెట్టినావు అంట సోషల్ మీడియా స్క్రాప్ పోతా మాట్లాడతావురా. ఇక నే ఇక ఇక ఊకూకే నిన్ను తిట్టాలని కూడా లేదు. నెక్స్ట్ టైం చేసినావు అనుకో, షిట్టు వీడియో తీసి దాని మీద నీతో నీ పెయింటింగ్ వేపిస్తా. ఏమ్రా ఊకే నువ్వు నీ వెళ్ళే accent, social media garbage. Okay, నువ్వు ఇండియాకు వచ్చినా నేను ఆడికొచ్చినా నీకు మటుకు పగిలిందిరా రే, రాసుకో, దినాలు దగ్గర పడ్డాయి. అదే ఈ మా అన్న నేను మా పార్టీలో కార్యకర్తల్ని, మా అధికారులతో, అనుబంధ మీడియా సంస్థలకు, జనసేన అండ్ జనసేన మీడియా వీర మహిళలకు, వారి కుటుంబ సభ్యులకు ఆల్రెడీ నేను సందర్భంలో సారీ చెప్పడం జరిగింది. ఇప్పుడు సారీ చెప్తే వదిలేయాలా వద్దా అన్నది పాయింట్. గత పది రోజులుగా మీడియాలో వచ్చే కథనాలు, మా కార్యకర్తలు డిస్కషన్లు, డిబేట్లు చూసి తర్వాత వీళ్ళ కుటుంబానికి మొత్తం మనస్తాపం వచ్చేసిందంట. వీళ్ళందరూ మారిపోయారంట మారిపోయారంట. జగనన్నకు భారతమ్మకు నా హృదయపూర్వక నమస్కారాలు. అబ్బో, లోకేష్ అన్నకు రాసిన దాంట్లో జగనన్న ఎందుకు వచ్చిండే? కైకు ఆడ కూడా జర సున్నం పెట్టుకుందామనా? ఓకే, ఈ జన్మకి మిమ్మల్ని నా నా కళ్ళతో టీవీలో కాకుండా నిజంగా చూసే అదృష్టం లేదనుకుంటా. ఒక్క ఫోటో కూడా తీసుకునే అదృష్టాన్ని నేను కోల్పోయానని అనుకుంటున్నాను. ఎందుకంటే నా పేరుతో వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాను. వా, what a realisation. వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు కొత్తగా తీసుకురావక్కర్లే, మీరందరూ అదే, మీరందరు మీ నోర్లు, మీరు మాట్లాడేది ఒక్కొక్క పేటిఎం మీకు కరెక్ట్ పెట్టిర్రు, పేటిఎం కుక్కాలని పేరు ఎవడు పెట్టిండు అని ఖతర్నాక్ పెట్టిండు. ఎందుకంటే నా పేరుతో వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చింది, వైఎస్ఆర్సీపీకి దుమ్మెత్తిపోయడమే నన్ను ఎన్నో విధాలుగా మానసికంగా కృంగదీసింది. నేను పార్టీని అనేక మందిని మాటల దాడి నుంచి కాపాడటంలో ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నానని గ్రహించలేకపోయాను. చెత్త నోరుతో మాట్లాడి ఇప్పుడు సారీ ఒక్కసారి అంటే వదిలేస్తారు, రెండు సార్లు వదిలేస్తారు, మూడు సార్లు వదిలేస్తారు. యాభై యాభై వీడియోలు, అరవై అరవై వీడియోలు నువ్వు ఆ పంచప్రభాకర్లు ఎంత గలీజ్గా మాట్లాడారు. ఆ బోరుగడ్డ అనిల్ మా అక్కడ ఆడు మిమ్మల్ని అందరిని అసలు ఎట్లా అసలు క్షమాపణ అడిగే ఛాన్స్ కూడా ఇవ్వద్దు మిమ్మల్ని. టాలరెన్స్ లెవెల్స్కి మిమ్మల్ని కూడా చట్టబద్ధంగా శిక్షించాలి అని అనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చెప్పాలి అంటే కొంచెం కారం వేసి పెట్టాలి వాళ్ళకి ఫుడ్. లోకేష్ గారికి కూడా. మీలాంటి వాళ్ళతో ఏంది రోషం రాదా? ఎన్ననింటారు?
ఒక్కొక్కళ్ళని ఎట్లా తిట్టిర్రు, కామెంట్లల్లో ఎట్లా తిట్టిర్రు, సపోర్ట్ చేసినందుకు, ఎజెండా చేసినందుకు, మూడు రాజధానులు, ముప్పై రాజధానులు, ప్రతి ఊరికి రైల్వే స్టేషన్, ప్రతి ఊరికి ఏరోప్లేను, అసలు ఒక్కొక్క హామీ మొత్తం అంత చెత్త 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 చేసిర్రు లాస్ట్ గవర్నమెంట్లో. ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇట్లాంటి వాళ్ళు వచ్చేమో నోటికొచ్చినట్టు మాట్లాడు, మళ్ళీ వీళ్ళని సమర్థించుకుంటా, వీళ్ళు ఏదో పెద్ద లీడర్లు. ఎన్ని బూతులు, అనిల్ కుమార్ యాదవ్ బూతులు మాట్లాడిండు మినిస్టర్ అయ్యిండు, కొడాలి నాని బూతులు మాట్లాడిండు మినిస్టర్ అయ్యిండు. ఇక ఆ వల్లభనేని వంశీకి అయితే విశ్వాసం లేని కుక్క ఆడైతే వచ్చి గలీజ్ గలీజ్గా. పాపం చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ లోకేష్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఎంత గలీజ్గా వాళ్ళ మదర్ని. మీరు మళ్ళీ ఇప్పుడు సారీలు, పారిపోవడాలు, మా సోషల్ మీడియా వర్కర్ని అందరినీ అరెస్ట్ చేస్తున్నారు, బుక్ చేస్తున్నారు అనుకుంటే ఈయన ఓవర్ యాక్టింగ్ ఒకటి. అందుకే అసలు మీకు అసలు you guys deserve no respect. Mark my word Mister Jaganmohan Reddy, you guys deserve no respect. There are certain limitations. అంటే మీకు ఒక ఒక హద్దులు ఉంటాయి, అనొచ్చు పాలసీ బాగాలేదు, మీరు మీ దానికే ఎక్కువ ఫేవరెటిజం చేస్తున్నారు, ఏదో ఒకటి అనొచ్చు. కానీ మీరు అన్నది ఇసుక దానికి వస్తే ఎట్లా మాట్లాడారు, ఎంత గలీజ్గా మాట్లాడారు. ఎలక్షన్ ముందు రోజు వరకు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా మాట్లాడతారు ఐదు ఐదు పేజీలు. మా అమ్మ మీద మేము కేసు పెట్టుకుంటాం మీకేంది, ఇదావా ఇదా నువ్వు చెప్పేది పబ్లిక్కి? ఏదో ఈ లెటర్స్ వచ్చి చూద్దాం. నేను అట్లీస్ట్ ysrcp సభ్యురాలని కూడా కాదు, సాక్షిలో పనిచేసే అమ్మో ఈమె సాక్షిలో పనిచేసిందా? సారాంశం ఏంటంటే నేను ఎంతో కష్టపడ్డా, ఎంతో పీకినా, మీతో ఫోటో దిగే లేదు, మీ ఒకే అవకాశం లేదు, కానీ మీ దొక్కినట్టే గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడినా. ఇది సారాంశం. నన్ను లోకేష్ గారు క్షమించాల. లోకేష్ అన్న నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా, ఇప్పటి పరిస్థితులు వేరు. కామెంట్స్ చదివే కామెంట్స్ అట్లా పెడుతుర్రంటే ఇంకో పది కామెంట్లు ఎక్కువ పెట్టండి బా. అసలు కామెంట్లు కాదు ఇట్లాంటి వాళ్ళని మొత్తం ఒక్కొక్కళ్ళకి పేజీలు పేజీలు కామెంట్లు పెట్టండి, గలీజ్ గలీజ్గా మాట్లాడండి. ఇట్లా మాట్లాడారు వీళ్ళు, వదిలేర్రా, ఇంత గలీజ్గా మాట్లాడారు. ఒక్కసారి నా వీడియోలో చూడండి ఒక్కొక్కడు కింద ఎట్లా మాట్లాడిండు, ఫోటో పెట్టుకోడు, కల్సు గిల్సు మీ కల్సు మీ కల్సు పగులుతాయి ఒక్కొక్కరికి. ఇప్పుడు నిజం చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళని వదిలే సమస్య లేదు. ప్లీజ్ మీరు దయచేసి ఇట్లాంటి వాళ్ళని మాఫ్ చేసే దుకాణం పెట్టుకోవద్దు. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హంబుల్ రిక్వెస్ట్, హంబుల్ కాదు, on a very serious note, ప్రతి ఒక్కళ్ళని నీచాతి నీచంగా మాట్లాడారు. మిమ్మల్నే కాదు, మామూలు కార్యకర్తల్ని కూడా గలీజ్ గలీజ్ తిట్టారు. సపోర్ట్ చేసినందుకు ఇష్టం వచ్చినట్టు కరోనా టైంలో చంద్రబాబు నాయుడు గారు కనుక సీఎం ఉంటే కొంచెం బెటర్గా హ్యాండిల్ చేస్తుండే అన్న మాటకి ఎంత గలీజ్ గలీజ్గా తిట్టిండు. వాళ్ళకి నా క్యాస్ట్ ఏందో తెలియదు, అయినా తిట్టారు అయినా తిట్టారు. ఇట్లాంటి ఫాల్తుగాలని మాఫ్ చేసే దుకాణం పెట్టద్దు దయచేసి లోకేష్ గారు, ఇది నా హంబుల్ రిక్వెస్ట్. వాళ్ళకి మనకి తేడా ఏంటి అంటే మనం అట్లీస్ట్ చట్టపరంగా చట్టపరంగా వాళ్ళని శిక్షిద్దాం, అంతేగాని వాళ్ళని వదిలిపెట్టద్దు అని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.